వెబ్సైట్స్, సాఫ్ట్వేర్స్ తక్కువ ధరలో కావాలంటే ఈ నెంబర్కి ఫోన్ చేయండి.
Friends, welcome to my channel. Kalavari Kodalu Kanaka Mahalakshmi రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారు అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. కనక మహాలక్ష్మి భిక్షాటన చేస్తూ వీధంతా కూడా తిరుగుతూ ఉంటుంది. సహస్ర చెప్పటం వల్ల వీధిలో ఎవరూ కూడా కనక మహాలక్ష్మికి భిక్షం వేయటానికి ముందుకు రారు. ఇక కనక మహాలక్ష్మి ఎర్రటి ఎండలో రోడ్డు మీద నడుచుకుంటూ భిక్షాటనకు వెళ్తూ ఉంటుంది. అప్పుడు కాలికి దెబ్బ తగిలి కనక మహాలక్ష్మి ఇబ్బంది పడుతూ ఉంటే దూరం నుంచి విహారీ చూస్తూ ఉంటాడు. కోసం నువ్వు ఇంతలా కష్టపడుతున్నావు అని చెప్పి మనసులో అనుకుని మెల్లగా కారు దిగి కనక మహాలక్ష్మి వెనకే వస్తూ ఉంటాడు. కనక మహాలక్ష్మి విహారీ వస్తున్న విషయాన్ని గమనించకుండా భిక్షాటనకు వెళ్తూ ఉంటుంది. అందరూ కూడా కనక మహాలక్ష్మి భర్త ఎవరని చెప్పి అడుగుతూ ఉంటారు. కనక మహాలక్ష్మి ఏం మాట్లాడకపోవడంతో అందరూ కలిసి కనక మహాలక్ష్మిని అవమానిస్తూ ఉంటారు. సహస్ర మాత్రం దూరం నుంచి విహారీ కనక మహాలక్ష్మిని ఫాలో అవటం చూస్తూ ఉంటుంది. బావా, ఆ లక్ష్మి వెనకే వెళ్తున్నావు కదా నువ్వు, నీకు ఆ లక్ష్మి అంటే ఎంత ఇష్టం ఉన్నా ఎంత ప్రేమ ఉన్నా నువ్వు మెడలో తాళి కట్టక తప్పదు బావా, వేయబోయే స్కెచ్ అలాంటిది అని సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక కనక మహాలక్ష్మి భిక్షాటన చేస్తూ ఉంటే అందరూ అవమానిస్తూ ఉంటే విహారీ దూరం నుంచి చూస్తూ బాధపడుతూ ఉంటాడు. ఇక కనక మహాలక్ష్మి ఒక్కసారిగా కింద పడిపోతూ ఉంటే అప్పుడు విహారీ వచ్చి కనక మహాలక్ష్మిని గట్టిగా పట్టుకుంటాడు. విహారీ గారు, మీరేంటండి ఇక్కడ అని కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. కోసం నువ్వు కష్టపడుతూ ఎండలో తిరుగుతూ ఉంటే మాత్రం ఏసీలో కూర్చుని ఉండనా లక్ష్మి అని విహారీ అడుగుతూ ఉంటాడు. మీరు సంతోషంగా ఉండాలి విహారీ గారు, మీకు కోసం ఏమైనా చేస్తాను, ఆఖరికి ప్రాణం వదలటానికైనా రెడీ అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటే లక్ష్మి అలాంటి మాటలు మాట్లాడుకు అని విహారీ చెప్తూ ఉంటాడు. ఇక కనక మహాలక్ష్మి భిక్షాటన చేస్తూ ఉంటే కనక మహాలక్ష్మికి అవమానాలు ఎదురవుతూ ఉంటాయి. ఇక కనక మహాలక్ష్మి వీధంతా కూడా తిరగటం పూర్తయిపోయి ఒక దగ్గర కూర్చుని బాధపడుతూ ఉంటుంది. ఎందుకు సుమంగళి వ్రతం చేసుకుంటున్నా అంటే ముత్తైదులు మేమిస్తాం మేమిస్తాం అని రావాల్సింది పోయి ఎవ్వరు కూడా భిక్షం వేస్తానని ముందుకు రావట్లేదు అని కనక మహాలక్ష్మి బాధపడుతూ ఉంటుంది. ఇక ఇంతలో సహస్ర పొరమాయించిన ఒక అమ్మాయి సహస్ర దగ్గరకు వచ్చి, అమ్మ, ఆ లక్ష్మికి వీధిలో ఎవరు కూడా భిక్షం వేయలేదు, ఒక ఇద్దరు మాత్రమే భిక్షం వేశారు, ఇంకా ముగ్గురు భిక్షం వేస్తేనే ఆ లక్ష్మి సుమంగళి వ్రతం పూర్తి చేయగలుగుతుంది, లేకపోతే సుమంగళి వ్రతం ఆగిపోయినట్టేనమ్మా అని చెప్పి చెప్తూ ఉంటుంది. చెప్పిన పని చెప్పినట్టుగా చేసినందుకు నీకు మరికొంత డబ్బిస్తాను అని సహస్ర ఆ అమ్మాయికి డబ్బు ఇస్తూ ఉంటే మీరు నిజంగా చాలా మంచి వాళ్ళమ్మా అని చెప్పి పని అమ్మాయి డబ్బులు తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వసే లక్ష్మి, బావ కోసం నువ్వు సుమంగళి వ్రతం చేయటం ఏంటి, చేస్తే చెయ్యాలి అని చెప్పి సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక సహస్ర ఇక లక్ష్మికి ఎవరు కూడా భిక్షం వేయరు, ఇక వెళ్ళి ప్రశాంతంగా రెస్ట్ తీసుకోవచ్చు, అసలే రేపు పెళ్ళి అని మనసులో అనుకుంటూ ఉంటుంది.
ఇక విహారీ కనక మహాలక్ష్మి వెనకే వెళ్తూ ఉంటే విహారీ గారు, ఇది వీధి, మీరు యమునమ్మ కొడుకని అందరికీ తెలుసు, మీరు వెనక వస్తుంటే అందరూ అపార్థం చేసుకుంటారు, వద్దు విహారీ గారు వెళ్ళండి అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటే సరే లక్ష్మి అని చెప్పి విహారీ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక కనక మహాలక్ష్మి ఒక దగ్గర కూర్చుని బాధపడుతూ ఉంటుంది. ఇక సాక్షాత్తు అమ్మవారే కనక మహాలక్ష్మి కోసం భూమి మీదకు వచ్చి, అమ్మ ఎవరు నువ్వు, ఎందుకు బాధపడుతున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అమ్మ సుమంగళి వ్రతం చేసుకోవాలనుకుంటున్నాను, అందుకోసం అని చెప్పి ఐదుగురు ముత్తైదుల దగ్గర భిక్షాటన చేస్తుంటే ఎవరు కూడా బిచ్చం వేయటానికి ముందుకు రావటం లేదు అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. వీధిలో ఎటు సైడు నువ్వు వెళ్ళావమ్మా అని అమ్మవారు అడుగుతూ ఉంటుంది. ఇటు సైడు వెళ్ళానమ్మా అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇటువైపు వెళ్ళు, ఇప్పుడు తప్పకుండా నీకు భిక్ష దొరుకుతుంది అని అమ్మవారు చెప్పడంతో కనక మహాలక్ష్మి అమ్మవారు చెప్పిన వైపు వెళ్ళి భిక్షాటన చేస్తూ ఉంటుంది. అప్పుడు కనక మహాలక్ష్మికి మిగిలిన ముగ్గురు ముత్తైదులు కూడా భిక్షం వేస్తారు. కనక మహాలక్ష్మి సంతోషంగా అమ్మవారి దగ్గరకు వచ్చి, అమ్మ మీరు చెప్పడం వల్లే ఇటువైపు వెళ్ళాను, భిక్షం దొరికింది, ఇక వెళ్ళి సుమంగళి వ్రతం కోసం పరమాన్నం చేసి అమ్మవారికి పొంగలు చేసి పెడతానని చెప్పి చెప్తూ ఉంటే, నిన్ను చూస్తుంటే కూతురులాగానే ఉన్నావు తల్లి, నీతో దగ్గరుండి సుమంగళి వ్రతం జరిపిస్తాను, రా వెళ్దాం అని చెప్పి అమ్మవారు లక్ష్మిని తీసుకుని విహారి ఇంటి వైపు వస్తూ ఉంటే విహారి పైనుంచి లక్ష్మిని చూసి, లక్ష్మి భిక్షాటన పూర్తయిపోయినట్టుంది అని మనసులో అనుకుంటూ ఉంటాడు. వసుధ, లక్ష్మి వస్తుంది, భిక్షాటన పూర్తయిపోయినట్టుంది, ఇక పూజ మొదలు పెడుతుంది అనుకుంటా, లక్ష్మి పక్కన ఉన్నది ఎవరై ఉంటారు అని వసుధ అడుగుతూ ఉంటుంది. ఏమో వదినా కూడా అదే అర్థం కావట్లేదు, ఆవిడ ఎవరో కానీ సాక్షాత్తు అమ్మవారిని చూసినట్టే ఉంది అని వసుధ చెప్తూ ఉంటే, అవును వసుధ కూడా అలానే అనిపించింది అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. ఇక లక్ష్మి భిక్షాటన చేసి భిక్షం తీసుకుని ఇంట్లోకి వస్తూ ఉంటే సహస్ర, అంబిక షాకింగ్గా లక్ష్మి వైపు చూస్తూ ఉంటారు. అమ్మ లక్ష్మి, భిక్షాటన పూర్తయిపోయింది కదా, ఇక ఆ బియ్యంతో పొంగలి చేద్దాము, బియ్యం కడిగి పొయ్యి మీద పెట్టమ్మా అని చెప్పి అమ్మవారు చెప్తూ ఉంటుంది. ఇక లక్ష్మి అమ్మవారు చెప్పిన విధంగానే బియ్యం కడిగి పొయ్యి మీద పెట్టి పరమాన్నం చేస్తుంది. ఇక రామ పూజలో కూర్చో, సుమంగళి వ్రతం పూర్తి చేద్దువు గాని అని చెప్పి అమ్మవారు చెప్పడంతో లక్ష్మి పూజలో కూర్చుంటుంది. ఇక అమ్మవారు మంత్రాలు చదువుతూ ఉంటుంది. ఇక ఆవిడ మంత్రాలు చదువుతూ ఉంటే విహారీ కుటుంబ సభ్యులంతా కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇదేంటి, ఈవిడ అసలు ఎవరు, లక్ష్మికి ఎలా పరిచయం, ఈవిడ్ని చూస్తుంటే అమ్మవారిని చూసినట్టే ఉంది అని పద్మాక్షి అంబికతో చెప్తూ ఉంటే కూడా అలాగే ఉందక్క అని అంబిక చెప్తూ ఉంటుంది.
ఒసే లక్ష్మి, వీధిలో ఎవరికీ కూడా నీకు భిక్షం వేయొద్దని చెప్తే నీకు భిక్షం ఎక్కడ దొరికిందే? సుమంగళి వ్రతం అటు చేసి ఇటు చేసి పూర్తి చేస్తున్నావు కదవే అని చెప్పి సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక సుమంగళి వ్రతం లక్ష్మి చేత అమ్మవారు పూర్తి చేపిస్తుంది. లక్ష్మి ప్రసాదాన్ని అమ్మవారికి నైవేద్యంగా పెట్టు అని చెప్పి అమ్మవారు చెప్పడంతో లక్ష్మి అమ్మవారి ముందు ప్రసాదం పెడుతుంది. ఇక తర్వాత ముత్తైదులు కొంతమందికి ప్రసాదాన్ని పెట్టమ్మా అని చెప్పి అమ్మవారు చెప్తూ ఉంటే లక్ష్మి పద్మాక్షి దగ్గరికి వెళ్ళి పద్మాక్షి అమ్మ ప్రసాదం తీసుకోండి అని చెప్పి చెప్తూ ఉంటే పద్మాక్షి కోపంగా లక్ష్మి వైపు చూస్తూ ఉంటుంది. అమ్మవారి ప్రసాదాన్ని వద్దనటం మంచిది కాదమ్మా, తీసుకోండి అని అమ్మవారు చెప్తూ ఉంటే పద్మాక్షి ప్రసాదం తీసుకుంటుంది. ఇక వసుధ దగ్గరికి వెళ్ళి అమ్మ ప్రసాదం తీసుకోండి అని చెప్పి చెప్తూ ఉంటే వసుధ కూడా చాలా సంతోషంగా ప్రసాదం తీసుకుంటుంది. ఇక మూడో ముత్తైదు ఎక్కడి నుంచి వస్తుంది లక్ష్మి అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. ఉన్నాను కదమ్మా, ముత్తైదునే కదా, ఇవ్వు అని చెప్పి అమ్మవారు అడగటంతో లక్ష్మి ప్రసాదాన్ని అమ్మవారికి పెడుతుంది. ఇక లక్ష్మి చేసిన ప్రసాదం తిని అమ్మవారు దీర్ఘ సుమంగళి భవ, నువ్వు నీ భర్త నిండు నూరేళ్లు కలకాలం సంతోషంగా ఉండాలి అని దీవించడంతో ఆ మాటలు విని సహస్ర కంగారు పడుతూ ఉంటుంది. ఈవిడ దీవించిన విధంగా బావ లక్ష్మితో కలకాలం కలుసుంటే మరి తో పెళ్ళెలా జరుగుతుంది అని సహస్ర టెన్షన్ పడుతూ ఉంటుంది. చిరాకు పడుతూ రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు అమ్మవారు అమ్మ లక్ష్మి సుమంగళి వ్రతం ఇంతటితో పూర్తయిపోయింది, రోజు నేల మీద పడుకో, ఇక నీ భర్త నువ్వు కలకాలం సంతోషంగా ఉంటారు అని ఆశీర్వదించి అక్కడి నుంచి మాయమైపోతుంది. లక్ష్మి ఆవిడ ఎవరో కానీ పూజ చాలా బాగా జరిపించింది, నీకు ఎక్కడ పరిచయమైంది అని యమున అడుగుతూ ఉంటుంది. కు ఈ వీధిలో ఎవరు కూడా భిక్షం వేయడానికి ముందుకు రాలేదమ్మా, ఒంటరిగా కూర్చుని బాధపడుతూ ఉంటే పెద్దావిడ వచ్చి వీధిలోకి వెళ్ళి భిక్షాటన చెయ్యి, తప్పకుండా భిక్షం దొరుకుతుందని చెప్పారు. ఆవిడ చెప్పిన విధంగానే చేయటం వల్ల కు భిక్షం దొరికిందని కనక మహాలక్ష్మి యమునకు వసుధకు చెప్తూ ఉంటే ఆవిడ సాక్షాత్తు అమ్మవారిలాగానే ఉంది, ఆ అమ్మవారే నీతో సుమంగళి వ్రతం జరిపించడానికి వచ్చినట్టు అనిపించింది లక్ష్మి అని చెప్పి యమున వసుధ చెప్తూ ఉంటారు. కూడా అలానే అనిపించిందమ్మా అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఎలాగైతే ఏంటి, సుమంగళి వ్రతం పూర్తి చేశావు, సంతోషమా లక్ష్మి అని యమున అడుగుతూ ఉంటే చాలా సంతోషంగా ఉందమ్మా అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక నీ పనులు పూర్తయిపోయాయి లక్ష్మి, ఇక సహస్ర విహారీల పెళ్లి పనులు మొదలు పెడదామా అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. సరే పద్మాక్షి అమ్మ అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఏంటో ఇంట్లో పని మనుషులను పర్మిషన్ అడగాల్సి వస్తుంది అని పద్మాక్షి అంబికతో చెప్తూ ఉంటుంది. ఆ లక్ష్మి పని మనిషి ఏంటక్క, పని మనిషి కాదు, ఇంటి మనిషిలాగా ఇంట్లో వాళ్ళందరూ ఫీల్ అవుతున్నారు అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. సహస్ర విహారి పెళ్లి జరిగే వరకు లక్ష్మిపై ఒక కన్ను వేసి ఉంచాలక్క. అసలే లక్ష్మిపై మొదటి నుంచి అనుమానంగా ఉంది. సహస్ర విహారీల పెళ్లి జరగటం లక్ష్మికి అస్సలు ఇష్టం లేదు అని అంబిక చెప్తూ ఉంటుంది. నువ్వేం కంగారు పడకు అంబిక, సహస్ర విహారీల పెళ్లి జరుగుతుంది అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఇక డెకరేషన్ వాళ్ళు అందరూ కూడా వచ్చి ఇల్లంతా కూడా అలంకరిస్తూ ఉంటారు. పెళ్లి పనులు మొదలవుతాయి. సహస్ర నువ్వు వెళ్ళి పడుకో అమ్మా, ఉదయమే లేవాలి, ఉదయమే కదా నీకు మీ బావకు పెళ్ళి అని పద్మాక్షి చెప్తూ ఉంటే సరే అమ్మా అని చెప్పి సహస్ర రూమ్లోకి వెళ్ళి కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడు అంబిక సహస్ర దగ్గరికి వెళ్ళి, సహస్ర బాగా ఓవర్ కాన్ఫిడెన్స్తో ఉన్నావు, విహారి తప్పకుండా మెడలో తాళి కడతాడా అని అంబిక అడుగుతూ ఉంటే కట్టి తీరాలి పిన్ని అని సహస్ర చెప్తూ ఉంటుంది. ఓకే సహస్ర, గుడ్ నైట్, మార్నింగే పెళ్లి కూతుర్ని చేస్తారు, హడావిడిగా ఉంటుంది అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. అవును పిన్ని అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. గుడ్ నైట్ అని చెప్పి అంబిక అక్కడి నుంచి వెళ్ళిపోగానే సహస్ర పడుకుంటుంది. ఇక విహారి మాత్రం రేపే సహస్రకు పెళ్ళి, ఈ పెళ్ళి జరిగితే గనక లక్ష్మికి అన్యాయం జరుగుతుంది. నువ్వు కుటుంబ సభ్యులకి సమయం చూసి లక్ష్మి గురించి చెప్దామనుకున్నాను, కానీ అలాంటి ఛాన్సే రాలేదు. ఎలాగైనా సరే లక్ష్మి గురించి అందరికీ చెప్పాలి, లక్ష్మి భార్య అని చెప్పాలి అని చెప్పి విహారి మనసులో అనుకుంటూ ఉంటాడు. ఉదయం లేవగానే లక్ష్మి గురించి అందరికీ చెప్పేస్తాను అని విహారి ఫిక్స్ అయిపోతాడు. ఇక లక్ష్మి ఇంట్లో పనులు చేసుకుంటూ ఉంటే లక్ష్మమ్మ, ఏంటి రేపే విహారీ బాబు పెళ్ళి, నువ్వు మాత్రం ఏమీ పట్టనట్టు ఇంట్లో పనులు చేసుకుంటున్నావు అని పండు అడుగుతూ ఉంటాడు. అన్నిటికీ ఆ భగవంతుడే ఉన్నాడు పండు, విహారీ బాబు సంతోషంగా ఉండాలని మాత్రమే కోరుకుంటున్నాను అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. నువ్వు నిజంగా చాలా గొప్పదానవమ్మ అని పండు చెప్తూ ఉంటాడు. సరే పండు, ఆలస్యం అయిపోతుంది, పద వెళ్ళి పడుకుందాం అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక మార్నింగ్ అవుతుంది. నాన్న విహారీ త్వరగా రా, పెళ్లి కొడుకును చేయాలి అని యమున చెప్తూ ఉంటుంది. పెళ్లి కొడుకును చేస్తే ఇక మండపంలోనే కూర్చోబెడతారు. లక్ష్మి గురించి ఎప్పుడు చెప్పాలి అని విహారి ఆలోచిస్తూ ఉంటాడు. సహస్ర స్నానం చేసావా, పెళ్లి కూతుర్ని చేయాలి, వచ్చి ఇలా కూర్చో అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఇక విహారి సహస్రాలను పెళ్లి కూతురు పెళ్లి కొడుకుగా రెడీ చేస్తారు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.